ప్రియ సహోదరి సహోదరుడా నువ్వు కొన్ని రోజులుగా ప్రార్థన చేస్తున్నావు ప్రతిఫలం రాలేదని నిరాశ చెందుద్దు దాని కాలమున అది తప్పక ఫలాలు ఇస్తుంది ఎందుకంటే దేవుడు దానిని కాస్తున్నాడు ప్రార్థన చేసిన వారు కొన్నిసార్లు నిరాశ చెందొచ్చేమో కానీ ప్రతిఫలం ఇచ్చేవాడు ఎప్పుడు కూడా నిన్ను నిరాశపరచడు ఎందుకంటే నీ పరిస్థితులను తెలిసిన వాడు నీ అక్కర్లో ఎరిగిన వాడు తప్పక ఇస్తాడు ఇవ్వక మానడు ప్రేమైన సహోదరి సహోదరుడా ఎలియా గారు ప్రార్థన చేసి అయా నీ ప్రజల మధ్య నువ్వు ఉన్నావని వీరికి తెలియనట్లుగా నీ కార్యములు జరిగించు అని ఆయనట బలిపీఠము కట్టి కట్టెలను పేర్చి దహన బలిని సిద్ధం చేసి ఒకటరాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచ్చిన అప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు అట యోహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న మందున్న నీళ్లను ఆరిపో మనం గుర్తుపెట్టుకోవాలి ఆయనకున్న పేరేమని చెప్పాము ప్రార్థనలను ఆలకించువాడు నిజముగా మొరపెట్టు వారికి అతి సమీపంగా ఉన్నవాడు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు ఆయన ఎప్పుడైతే దేవుడు అక్కడ అద్భుత కార్యాలు చేశాడో వెంటనే ప్రజలు ఒప్పుకున్నారు నిజముగా ఈయన ప్రార్థనలు ఆలకించే దేవుడు యహోవాయ దేవుడు యహోవాయ దేవుడు అని ప్రజలందరూ అరిచారు కేకలు వేశారు ప్రియమైన సహోదరి ఈ నువ్వు ప్రార్థన చెయ్యి దేని కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో దాని కొరకు చెయ్యి తప్పక ఆయన నీకు జవాబు ఇస్తాడు అయితే విసుకొద్దు బలహీన నువ్వు నిరీక్షణ కలిగి ప్రార్థన చెయ్యి నువ్వు ప్రార్థనని విత్తనాన్ని విత్తు నువ్వు విత్తితే ఆయన దాన్ని వృద్ధిలోకి తీసుకురావడం ప్రారంభిస్తాడు పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో విపరీతమైన ఎండలు కాచి పొలాలన్నీ ఎండిపోయినాయి అట వేసవి కాలంలో మైదానాలన్నీ ఎండిపోయి ఇక సీజన్ వస్తున్నా కానీ వర్షాలు పడలేదట అలాంటి పరిస్థితుల్లో ఇక కరువుచ్చేస్తుంది ఇక పూర్తిగా పంటలన్నీ ఎండిపోయాయి ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అనుకుని ప్రజలందరూ గొగ్గోలు అంటున్నప్పుడు ఒక ఆదివారం ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఆరాధించడానికి సమావేశమయ్యారు అక్కడ సేవకుడు చార్లెస్ పిన్నే అనే దైవజనుడు ఆయన ఈ భారం నుండి ఈ కరువు నుండి తప్పించుకొనబడాలని ను సంగమంతటితో కలిసి ప్రార్థన చేద్దామని తీర్మానం చేసుకొని ప్రార్థన చేస్తా ఉన్నారు చార్లెస్ పిన్నే ఈ దైవజనుడు అద్భుతమైన ప్రార్థన చేశాడు అద్భుతం ఏంటంటే ఆయన ప్రార్థన చేసి ముగించి ప్రసంగిస్తుండగానే ఉండపోత వర్షం కురిసిందట ఏమని ప్రార్థన చేశాడు ఓ దేవా మాకేది ఉత్తమమో తెలియపరుస్తూ నీకు వివరించడం మా ఉద్దేశం కాదు అయినా ఓ కన్న తండ్రిలా నీవు మమ్మల్ని పిలిచి మా అవసరాలు నీకు విన్నవించినందుకు మమ్మల్ని ఆహ్వానించావు మీకు స్తోత్రములు మాకు వానలు కావాలి మా పచ్చిక మైదానాలు ఎండిపోయాయి నీళ్లు లేక భూమి నెరల విడిచింది ఆవులు నీటి కోసం తిరుగులాడుతూ అంబా అంబా అని అల్లాడుతూ ఉన్నాయి అడవుల్లో నివసించే ఉడతలు సహా దప్పికతో అలమటిస్తూ ఉన్నాయి నీవు మాకు వానలు కురిపించకపోతే మా పశువులు చచ్చిపోతాయి మా పంటలు ఎండిపోతాయి ఓ ప్రభువా మాకు వర్షాలు కురిపించు ఇప్పుడే కురిపించు మా మట్టుకు మాకు ఎలాంటి సంకేతాలు ఇక్కడ కనిపించడం లేదు కానీ నీకది పెద్ద పనేమి కాదు ఇప్పుడే పంపించు ప్రభువా యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి ఆ అని ప్రార్థన చేశాడు ముగించేశాడు ఆయన ఒక వాక్యం తీసుకొని ప్రసంగం మొదలుపెట్టాడు అయితే కొన్ని క్షణాల తర్వాత గాలి వాన ఒక గొప్ప వర్షం కురవటం ప్రారంభించింది ఆ శబ్దానికంట ఈయన ప్రసంగిస్తున్న ప్రసంగాన్ని మధ్యలోనే ఆపేశాడంట ఆపేసి ఇంత గొప్ప విజయాన్ని ఇచ్చిన దేవునికి మనందరం కూడా ఈ వానను బట్టి వర్షాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దామని చెప్పేసి అందరూ దేవునిని స్తోత్రాలు చెల్లించడం ప్రారంభించారు నా ప్రియ సహోదరి సహోదరుడా మన పరలోకమందున్న దేవుడు ఆయన అద్వితీయుడు ఆయన మన ప్రార్థనలను తప్పకుండా ఆలోకిస్తాడు జవాబు ఇస్తాడు నీ పరిస్థితులన్నింటినీ కూడా ఆయన చేతికి నువ్వు అప్పగించగలిగితే అప్పుడు ఆయన కార్యం తప్పక చేస్తాడు ఆయన కార్యాలు చేసే దేవుడు కాబట్టి మనం ప్రార్థించాలి ఆయన చేతికి మన సమస్యలను అప్పగించాలి ఇదిగో ప్రభావా ఈ సమస్య నాది కాదు నీదే చూసుకో నువ్వు ఇక అప్పగించి ప్రార్థన చేయాలంటే ఆయన చేతిలోకి నీ సమస్యను నీ కష్టాలను నీ కన్నీళ్లను నీ వేదనను తీసుకున్నప్పుడు ఆయన తప్పక కార్యాలు చేయక మానడం కొంచెం విశ్వాసం ఉంచి ఆయన చేతిలో పెట్టేసేయి అన్నిటికీ నీవే దిక్కు ప్రవ్వా అని అనాలి ఎందుకంటే భౌతికంగా మనం తీసుకున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న పరిస్థితులన్నీ ప్రతికూలంగానే ఉంటాయి ఏ ఒక్కటి కూడా మనకు అనుకూలంగా ఉన్నట్లుగా కనిపించదు ప్రతికూలతల్లో కూడా అనుకూలతనిచ్చి విజయాన్నిచ్చే దేవుడు మన ప్రభు యేసుక్రీస్తువారు వారు ఏ విశ్వాసంతో అయితే ఆయన సన్నిధికి నువ్వు వస్తావో నీ విశ్వాసాన్ని నువ్వు నిరీక్షించిన ఆ కాలాన్ని ఎప్పటికీ కూడా సిగ్గుపడనివ్వడు నువ్వు మొరపెట్టు ఆయన తప్పక నీకు ఉత్తరం ఇస్తాడు ప్రార్థన మనకు ఎలా చేయాలో ఇప్పటికీ మనకు కూడా తెలియదు అది సాక్షాత్ బైబిలే చెప్తుంది మనకు ఎలా చేయాలో తెలియనప్పుడు ఇక మోకరించి మౌనంగా కనిపెట్టుకోవటమే సమస్యలను తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టడమే అది ఎంత పెద్ద సమస్య అయినా నీకు పెద్దదేమో కానీ దేవునికి పెద్దది కాదు ఎప్పుడైనా సమస్య పరిమాణాన్ని కాకుండా దేవుని యొక్క శక్తిని నువ్వు హెచ్చించాలి నీ సమస్యను నువ్వు హెచ్చిస్తే అది సాతానుగాడి పెట్టింది కాబట్టి సాతానగాడిని హెచ్చించినట్లు అవుద్ది నీ సమస్య కంటే గొప్పవాడు దేవుడు కాబట్టి సమస్య వైపు కాకుండా దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయాలి అనారోగ్య సమస్యల వైపు కాకుండా కేవలం నువ్వు ప్రభు వైపు మాత్రమే చూడాలి ఎందుకంటే ఆయన నీకు ఉత్తరం ఇచ్చేవాడు నువ్వు మొరపెట్టగా నేను ఉన్నాను అనేవాడు ఆయనే నువ్వు పిలిస్తే పలికేది ఆయనే సమస్యలు కాదు సమస్యలు నీ విశ్వాస జీవితాన్ని పాడు చేయడానికి వస్తాయి కాబట్టి శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా శోధనలు వచ్చినా సమస్యలు వచ్చినా అవి దుష్టుడు పెట్టేవి కాబట్టి వాటి నుండి తప్పించుకోవాలి అన్నప్పుడు లేదా వాటి మీద నీకు జయం రావాలి అన్నప్పుడు వాటిని జయించే శక్తినిచ్చే దేవుని వైపు చూడాలి నేను మొన్న ఒక వీడియో చూసినప్పుడు ఆ వీడియోలో ఒక ప్రముఖ హీరో చెప్తున్న సాక్ష్యం ఆ యాంకర్ గారు అడిగారు అయ్యా మీరు హైందవ కుటుంబంలో పుట్టారు మీ అమ్మగారు కూడా ఒక గొప్ప భక్తి పౌరులు ఫలానా దేవుడికి ఎప్పుడు కూడా సేవలు చేసేది కదా పెద్ద బొట్టు పెట్టుకుంటుంది కదా అసలు మీరు క్రిస్టియన్లోకి వెళ్ళారు ఏంటయ్యా మీరు ఒకరోజు ఈ క్రిస్టియానిటీ గురించి చెప్తూ హల్లు స్తోత్రం అంటుంటే నేను విన్నాను అసలు మీరు ఎట్లా మారారు అని అడిగింది మంచి పెద్ద హీరో అయినా ఈ సాక్ష్యం చాలా తక్కువ మంది చెప్తారు మీకు తెలుసు ఆ హీరో కూడా అయితే ఆయన చెప్తున్నాడు యేసు ప్రభు అంటే నాకు గాని మా అమ్మ కాని భలే ఇష్టం మా అమ్మగారు చిన్నతనంలో ఉన్నప్పుడు ఆవిడ ఇక్కడ ముక్కు వెంట ఎప్పుడు నీరు గారుతా ఉంటుందంట టాపు తిప్పితే కొళాయిలో నీరు గారినట్లు ఎప్పుడు కారతా ఉంటాయట కచ్చడి తీసుకుని ఎప్పుడు తుడుస్తూనే ఉండాలట ఈ ఫ్రెండ్స్ పక్కనోళ్ళు కో స్టూడెంట్స్ వీళ్ళందరూ అసహించుకునేవాళ్ళట దగ్గరకు రాణించే వాళ్ళు కాదట చీమిడి ముక్కు చీమిడి ముక్కు అని ఎప్పుడు కూడా ఆమెను హేళన చేస్తూ ఉండేవాళ్ళట భోజనం చేసేటప్పుడు భోజనం దగ్గర కూడా రాణించేవాళ్ళు కదటంట పక్కకెళ్ళి కూర్చో అనేవాళ్ళట అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు ఆవిడ ఏడుస్తా ఉందంట అది క్రిస్టియన్ స్కూలు అప్పుడు ఒక సిస్టర్ గారు వచ్చి ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారంట ముక్కు వెంట చీమిడి గారుతుందని అందరూ నన్ను హేళన చేస్తున్నారు అసహించుకుంటున్నారు దగ్గరకు రానివ్వట్లేదు సిస్టర్ అని అంటే అప్పుడు ఆ సిస్టర్ గారు తన పాకెట్లో ఉండి ఒక చిన్న బైబిల్ తీసి తన చేతికిచ్చి ఇది రోజు నువ్వు చదువుకో రోజు ఒక వర్స్ ఒక వచనాన్ని చదువుకొని నీ పక్కన పెట్టుకొని నిద్రబో అని చెప్పిందంట ఆవిడ ఆ చిన్న బైబిల్ తీసుకెళ్ళి రోజు ఒక వచనాన్ని చదువుకొని పక్కన పెట్టుకుని నిద్రపోయేదట కరెక్ట్ గా థర్డ్ డే మూడో రోజు ఆమె నిద్ర లేచి చూసుకునే సరికి ముక్కు వెంట చీమిడి ఇక ఆ రన్నింగ్ నోట్స్ అనేది లేదంట ఆ వాటర్ పట్టడం లేదంట ఒకటి రెండు సార్లు పరిశీలన చేసుకున్నా ఎటు చూసినా గాని అసలు ఆ ముక్కు వెంట చీమిడి అనేది రావట్లేదట ఇక వాళ్ళ అమ్మగారిని పిలిచి చెప్పిందంట అమ్మా అమ్మ నా ముక్కు వెంట చీమిడి రావట్లేదు వాటర్ కారటం లేదు అని ఈ వ్యాధి పోవటం కోసం అనేకమైన ట్రీట్మెంట్స్ తీసుకుందట అనేక హాస్పిటల్ తిరిగిందట ఆవిడ అక్కడ వాళ్ళు ఉండే ఊర్లో ఒక ప్రముఖమైన స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళారంట ఎంత డాక్టర్ అంటారు కదా ఏంటి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా గానీ అమ్మా ఇది జీవితకాలం ఉంటది బహుశా ఫ్యూచర్లో ఈ అమ్మాయికి పెళ్లి కూడా అవ్వకపోవచ్చు ఇది ఈ వ్యాధికి మందులు లేవు కాబట్టి మీరు జాగ్రత్త చూసుకోవటం ఇంకేం లేదు అని చెప్పాడంట అద్భుతం ఏంటంటే వారు మళ్ళీ డాక్టర్ గారిని కలిసిన తర్వాత డాక్టర్ గారు ఆశ్చర్యపోయాడట అసలు ఇది ఎలా జరిగింది ఈ రన్నింగ్ నోస్ ఎలా తగ్గింది ఎన్ని టెస్టులు చేసినా కానీ ఇది తగ్గడానికి ఛాన్స్ లేదు కదా మెడిసిన్సే లేవు కదా ఎలా తగ్గింది అని ఆ పాపను అడిగితే ఆ పాప చెప్పిందట ఆ హీరో వారి అమ్మగారు చెప్పారట ఏం లేదు ఇలా జరిగింది సిస్టర్ గారు నాకు బైబిల్ ఇచ్చింది ఆ బైబిల్ నేను చదువుకున్నాను కరెక్ట్ గా థర్డ్ డే నాకు ఈ అద్భుతం జరిగింది అని చెప్పిందట అప్పుడు ఆయన కూడా ఆశ్చర్యపోయి ఆయన ఆ డాక్టర్ గారు కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుని రక్షణ చేసుకున్నాడట అద్భుతం ఇది మనకు యూట్యూబ్ ఛానల్లో కూడా దొరికితే చూడండి ఆయన పేరు భాను చందర్ హీరో అంటే ఎంత గొప్ప వ్యక్తులైనా సరే మనం ఆయన ఎందు విశ్వాసం ఉంచితే కార్యాలు చేస్తాడు మన జీవితంలో మనం ఎంత ఎదిగినా సరే ప్రార్థనే మనకు ఆయుధం ఆయన ఆ స్థితిలో ఉండి ఓ పెద్ద యాక్టర్ అండి కూడా అసలు ఈ సాక్ష్యం చెప్పడానికి ఆయన అసలు వెనుకాడలేదు అసలు చాలా సంతోషంగా చెప్తున్నాడు యేసుప్రభు అంటే మా అమ్మగారికి వల్ల బాలిన ప్రేమ అసలు ఒక వ్యక్తి అంత విశ్వాసం ఎప్పుడు కలుగుతుంది ఆయన మన ప్రార్థనలు ఆలకించాడు అని తెలుసుకున్నప్పుడు కలుగుతుంది మన జీవితంలో చాలా సార్లు డాక్టర్లు కూడా చెప్తారు నీకు ఈ రోగం తగ్గదు నీకు ఈ వ్యాధి బాదు నీకు ఈ కష్టాలు తేరో ఇది జీవితకాలం ఉంటుందమ్మా అని చెబుతారో యు డోంట్ వరీ అబౌట్ దాట్ వాళ్ళు చెప్పినంత మాత్రాన నువ్వేం భయపడొద్దు ప్రభువు నమ్ముకో వేడుకో ఖచ్చితంగా ఆయన నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు ఆయన తప్పక ఇస్తాడు నా ప్రియ సహోదరి సహోదరుడా అందుకే నువ్వు ప్రార్థన చేయి విశ్వాసంతో చేయి నిరీక్షణతో చేయి పట్టుదలతో చేయి ప్రార్థన ఎస్ నీ యొక్క దినచర్యలో మెయిన్ భాగమై ఉండాలి ఏదో ఆశామాషాగర ముక్కలు చేసి వచ్చేవారుగా ఉండొద్దు కనిపెట్టుకుని ఉండు నిశ్శబ్దంగా ఉండు ఎదురు చూస్తూ ఉండు ఆయన నీ దగ్గర ఉన్నాడని ఆలకిస్తూ ఉండు నిన్ను స్వస్థపరుస్తున్నాడని ఆయనను నువ్వు చూస్తూ ఉండు ఆ దర్శనాన్ని చూస్తూ ఉండు ఆయన వదిలిపెట్టవద్దు ఆలస్యమవచ్చేమో గాని అలక్ష్యము అస్సలు చేయడు తప్పక నీ ప్రార్థనలకు ప్రతిఫలాన్ని ఇస్తాడు ఆ తల్లి ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు చార్లెస్ పెన్నే అనే దైవజనుడు చేసిన ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడు ఎలియా ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చిన దేవుడే తప్పక నువ్వు ప్రార్థన చేసిన వాటికి ప్రతిఫలాన్ని పొందుకుందువుగాక ఆ మీన్ ఆ మీన్ ఆ ఎస్ నాకు కూడా ప్రతిఫలం కావాలని ఆశపడుతున్నాను నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన మహాపరిషుద్ధుడు తండ్రి మహాగణుడు అయిన రాజా ప్రార్థనలను ఆలకించేవాడా నిజముగా మొరపెట్టి వారికి అతి సమీపంగా ఉన్నవాడా నువ్వు పిలిస్తే పలికే దేవుడవు మొరపెడితే నేనున్నాను నువ్వు భయపడొద్దు అనే దేవుడవు స్వస్థపరిచే దేవుడవు ఏహో రాఫా మీకు స్తోత్రములు నీవు పొందిన గాయముల వలన మాకు స్వస్థత కలుగుతున్నది పరిశుద్ధుడా దయచేసి మా బిడ్డలు ఏ విషయాల కొరకైతే నీ సన్నిధికి వచ్చి మొరపెడుతూ ఉన్నారో అనారోగ్య సమస్యలైనా కుటుంబ సమస్యలైనా అప్పుల సమస్యలైనా ఆర్థిక సమస్యలైనా వివాహ సమస్యలైనా గర్భఫలం లేకపోవడం వలనైనా పరిశుద్ర శత్రు భయం వలనైనా ఏ విషయాల కొరకైతే మా బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారో తప్పక నువ్వు ప్రతిఫలాన్ని ఇస్తావు ఇచ్చి ఉన్నావు ఇచ్చినందుకు మీకే మహిమా గణత ప్రభావంలో చెల్లిస్తూ రక్షణ మారు మనుషులేని వారికి రక్షణ మారు మనసునివ్వండి రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందటకు సహాయం ఉదయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికి సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక ఆమెన్